నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. సో ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, astrologer tanushka మేడం ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
magha amavasya వస్తోంది. ఈ గురువారమే amavasya.
అవును.
అమావాస్యని చాలా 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 పవిత్రమైనటువంటి రోజుగా, చాలా పవర్ఫుల్ డేగా మీరైతే ఖచ్చితంగా కన్సిడర్ చేస్తారు.
అవును.
తమిళులు చాలా అద్భుతంగా మంచి శుభకార్యాలు కూడా చేసేసుకుంటారు.
ఆ రోజు అసలు.
<laughs> తల్లి తండ్రి కలిసి ఉన్న రోజు అన్న యాంగిల్లో డెఫినెట్ గా మీరు చేసుకుంటారు.
అవును. చేస్తాం.
బట్ ఇక్కడ ఆంధ్రాలో కానీ తెలుగు వాళ్ళు కానీ డెఫినెట్ గా amavasya అంటే ఒక రకమైన భయం ఉంటుంది కదండి.
అవును. అవును.
amavasya రోజు ఎటువంటి మంచి పనులు అవి ఏవి చెయ్యరు. ఎవరు పంచాంగాలు ఏవి ఫాలో చేస్తూ ఉంటారో దాన్ని బట్టి ఉంటుంది.
అవును.
రైట్. అయితే ఈ amavasya, magha amavasya వైశిష్ట్యం ఏంటి? మీరు డెఫినెట్ గా అమావాస్యకి రకరకాల సమస్యల నుంచి బయటపడటం కోసం మంచి మంచి రెమెడీస్ ని చేయిస్తూ ఉంటారు.
అవునమ్మా.
సో ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు ఈ అమావాస్యని మీ ద్వారా?
ఓకే అమ్మా. ఇప్పుడు amavasya అంటేనే అందరికీ ఆ టైమింగ్‌లో కొంతమంది చూడండి మానసిక బాధల్లో ఉన్న వాళ్ళు ఎక్కువ ఆ టైమింగ్‌లోనే అసలు ఇంకా ఎక్కువ సమస్యలు అనిపిస్తూ ఉంటాయి, చెప్తూ ఉంటారు. నిద్ర పట్టదు. ఇంట్లో మరి ఎక్కువ ఆ టైమింగ్‌లో ఆరోగ్యం బాలేదు, గొడవలు, ఇంట్లో ప్రశాంతం ఉండదు.
గొడవలు ఎక్కువ అవుతూ ఉంటాయి.
అంటే ఎక్కువ amavasya అంటేనే ఏంటంటే ఆ ముందుగానే వాళ్ళకి అర్థమైపోతుంది. ముందుకు రోజే స్టార్ట్ అయిపోతాయి వాళ్ళ ఇంట్లో గొడవలు.
అవును, ఆ క్లచ్ వచ్చే లోపే.
వస్తాయి.
అవును.
అయితే ఇవి amavasya ఎందుకు అంత పవర్‌ఫుల్‌గా ఉంది అంటే, ఇప్పుడు సూర్యుడు, చంద్రుడు అనేప్పుడు ఒక వైబ్రేషన్ ఇక్కడ డార్క్ డే అని అంటారు. అంటే అంటే ఆయన వచ్చి ఏందంటే సూర్యుడు, చంద్రుడు కలిసినప్పుడు డార్క్ అయితాయి. కానీ మనకేమనిపిస్తుందంటే ఇక్కడ పూజలు ఏమంటే పూజలు దేవుడికి సంబంధించి చేసుకోవచ్చు. కొన్ని మంచి విశేషాలు చెయ్యరు ఇక్కడ.
అవును.
తమిళనాడులో ఎందుకంటే సూర్యుడు, చంద్రుడు బ్లెస్సింగ్స్ ఉంటుంది కాబట్టి అసలు తప్పకుండా ఆ రోజు పెళ్లి ముహూర్తాలు పెట్టుకుంటారు.
పెళ్ళిళ్ళు కూడానా?
గృహప్రవేశం గృహప్రవేశం కూడా అదే రోజే అవును.
<laughs> గృహప్రవేశం బానే ఉంటారా?
చాలా బాగుంటారు. amavasya అనేది వాళ్ళ ఇష్టంతోనే ఆ ఒక్క రోజు అసలు నిజంగా మంచి రోజుగా ఇప్పుడు ఏదైనా కొత్తగా ఏదైనా ప్రాపర్టీ కొనాలని వెళ్తున్నారంటే amavasya రోజే వెళ్తారు.
<laughs> amavasya. <laughs>
ఏదైనా ట్రావెల్ కూడా చూడండి, బయట లాంగ్ ట్రిప్ ఏదైనా పెట్టుకుంటారంటే amavasya రోజే ప్లాన్ చేసుకొని వెళ్తారు.
<laughs> రైట్ రైట్.
సో ఆ పనులు సక్సెస్ అయితదనేసి. ఎందుకంటే మహాభారతంలో కూడా కృష్ణ పరమాత్మ అమావాస్యను సెలెక్ట్ చేస్తాడు గెలవడానికి గురించి.
ఓ.
అందుకని amavasya అనేది చాలా మంచి రోజు. అయితే అందరికీ ఏంటంటే ఒక భయం ఉంటుంది. అంటే దుష్ట శక్తులు కూడా ఆ వైబ్రేషన్ ఎక్కువ చూపిస్తది. బట్ అలాంటి టైమింగ్‌లో అంటే మనం వచ్చి ఎక్కువ amavasya పూజ అంటేనే ఏం చేస్తామంటే ఎక్కువ బ్లాక్ మ్యాజిక్ ఉన్న వాళ్ళ గురించి అసలు వచ్చి ఆ రోజు చాలా స్పెషల్ మంచి పూజ చేపిస్తాం అక్కడ.
అవి రెమెడీస్ ఆ రోజు ప్రత్యేకంగా చేయిస్తారా?
అవి కాకుండా ఏంటంటే కొంతమందిలో బ్లాక్ మ్యాజిక్ లేకపోయినా ఆ నెగెటివ్ ఎఫెక్ట్‌తో బాధపడుతూ ఉంటారు. ఆ రోజు ఏంటంటే పితృదేవతలు ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ఏమైతుందంటే ఆ దోషం ఆ ఇంట్లో ఉంటూనే ఉంటది.
అవును.
అప్పట్లోంచి సమస్యలు ఎక్కువైపోతుంది వాళ్ళకి. సో అప్పుడు వాళ్ళకి దాని గురించి ఏంటంటే amavasya రోజుల్లోనే చేయడం ఇంకా మంచిగా ఉంటుందన్నమాట. సో అప్పుడు అది ఒక్క విషయం అయితే. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే అందరూ మేము పితృదోషం గురించి ఎప్పుడు మేము పూజలు చేస్తూనే ఉంటాం. కానీ ఎందుకు సమస్యలు సాల్వ్ కాలేదని అంటారు.
రైట్.
కానీ వాళ్ళకి ఎందుకు అసలు ఆ పితృదోషం పూజ చేసిన తర్వాత కూడా ఆ సమస్యల నుంచి బయటపడలేదు అంటే వాళ్ళ జాతక రీతిగా పితృదోషం ఎవరి రూపంలో వచ్చింది. ఇప్పుడు వాళ్ళ బాబాయ్ చనిపోయి ఉండొచ్చు, వాళ్ళ పెద్దనాన్న చనిపోయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ తాత ఎవరన్నా. బట్ ఆ నెగిటివ్ పవర్ అనేది వాళ్ళకి దానికి రిలేటెడ్గా ఉంటే దానికి సంబంధించిన పూజ చేయాలి.
రైట్.
సో అట్లా amavasya రోజు చూసుకొని చేస్తే వాళ్ళకి చేస్తారు.
వాళ్ళ జాతకాల్ని బట్టి మీరు చెప్తారు.
అవును. అప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి ఇప్పుడు 10 సంవత్సరాలుగా మేము పితృ పూజలు చేస్తున్నామండి, కానీ సొల్యూషన్ దొరకలే కదా. బట్ ఇక్కడ మనం చేపించే రెమెడీ ఎట్లా ఉంటుందంటే చాలా పవర్ఫుల్గా ఉంటుంది. వాళ్ళ జాతక రీతిగా చేపిస్తాం అది.
రైట్.
సో అప్పుడు 100% అక్కడ రిజల్ట్ వచ్చే కావాలి, వస్తాయి. సో ఇక్కడ ఏంటంటే amavasya రోజుల్లో ఎవరైతే చేతబడి వల్ల బాధపడే వాళ్ళు ఉంటారో వాళ్ళకి, పితృదోషం గురించి ఉండేవాళ్ళు, తర్వాత శత్రు బాధలు ఉంటానే ఉంటారు.
అవును. శత్రువులు. <chuckles>
ఎప్పుడు ఎక్కువ బిజినెస్ గురించి ఉండొచ్చు, లేదు బిజినెస్ వాళ్ళకి ఏంటంటే కాంపిటేటివ్స్ ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ అంటే వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఉండొచ్చు, లేదు ప్రాపర్టీ ఇష్యూ వల్ల గొడవలు పెట్టుకునే వాళ్ళు ఉండొచ్చు.
అవును.
బట్ ఆ శత్రు
సంతోషంగా ఉంటే చూసి శత్రువుల్లా తయారయ్యే వాళ్ళు కూడా ఉంటారు.
అట్లా ఉన్నారు. ఉన్నారు. నిజమైతే.
అంటే ఇంకా వాళ్ళ కుటిల మనస్తత్వానికి పరాకాష్ట.
అవును.
<laughs> రైట్.
<chuckles> అవును.
సో అట్లాంటి వాళ్ళ నుంచి కూడా మనకి రక్షణ కలగాలి అనుకుంటే అమావాస్యని ఆశ్రయించవచ్చు, ఆ రోజు రెమెడీస్ చేయించుకోవచ్చు.
అవును. amavasya చేయవచ్చు. అవును.
రైట్.
చాలా పవర్‌ఫుల్ పూజలు మనం చేపిస్తాము. ఎందుకంటే అప్పట్లో మహాభారతం జరిగినప్పుడు కూడా చూడండి, దుర్యోధనుడు ఏం చేస్తాడంటే వీళ్ళు ఎప్పుడూ ఏదో ఒకటి బాధ పెడుతూ ఉండాలని చెప్పేసి ఏదో ఒక అప్పట్లో బ్లాక్ మ్యాజిక్ అంతా చేసేవాళ్ళు.
అబ్బా, అప్పుడు కూడా ఉన్నాయి.
అప్పట్లోనే ఆ కాలంలోనే జరిగినాయి అన్నమాట. సో అప్పుడు వీళ్ళు కూడా ఏంటంటే ఇప్పుడు పంచపాండవులు కూడా తమిళనాడులో ఒక స్థలానికి వెళ్తారు. వెళ్ళి వాళ్ళకి చేతపడి ఏదైతే జరిగిందో అది రిమూవ్ చేసుకోవడానికి అక్కడ వెళ్ళి పూజలు చేసిన స్థలం కూడా ఉంది.
బా. ఓ, తమిళనాడు.
ఐవర్ వాడిని అంటారు దాన్ని, అయ్యావడి అంటారు ఇప్పుడు.
అయ్యావడి. ఓ ఓకే.
అయ్యావడి అంటే ఐవర్ అంటే ఐదుగురు పంచపాండవులు వాళ్ళు వెళ్ళిన స్థలం, వాళ్ళు అక్కడ వెళ్ళి పూజలు చేసిన స్థలం అది.
ఐదుగురు వారే అంటే వచ్చారు అని.
దాని నుంచి అక్కడ అమ్మవారికి పూజ చేస్తారనమాట. సో అది ఒక్కటి మేజర్ గా అక్కడ చేపిస్తారు. బట్ అది కూడా ఏంటంటే ఈ బ్లాక్ మ్యాజిక్ రిమూవ్ చేసుకోవడానికి వెళ్ళారు వీళ్ళు కూడా.
రైట్. రైట్. సో ఆ బ్లాక్ మ్యాజిక్ అక్కడనే విరుగుడు కోసం అక్కడికి వెళ్ళారు. ఇప్పుడు కూడా ఏమైనా అక్కడ ఏమైనా చేయిస్తూ ఉంటారా?
చాలా మందిలు వెళ్తూ ఉంటారు. అంటే అయ్యావడిని అంటారు ఇప్పుడు. అక్కడ ఏంటంటే ప్రత్యంగిరాదేవి టెంపుల్ ఉంది.
ప్రత్యంగిర. ఓ ఓకే.
అక్కడ అమ్మవారికి చేపిస్తారనమాట అసలు. అయితే ఇది ఎంత నిజం అనేది ఎందుకు మీకు ఈ మాట చెప్తున్నంటే మహాభారతంలో కూడా మనకు దేవుడు అక్కడ చూపించాడు. వీళ్ళు దేవుళ్ళు అసలు పంచపాండవులే అసలు వాళ్ళు ఎంత బాధపడి తర్వాత అంటే ప్రతి ఒక్క జనులు కూడా ఇలాంటి సమస్య ఉంది అనేది ఇక్కడ అర్థమైపోతుంది.
ఉన్నాయి.
సో అది జనరల్ గా amavasya టైమింగ్ లో చేస్తారు ఎక్కువ.
చేస్తారు.
అది కూడా నైట్ లో
ఇంకా పవర్ఫుల్ గా అండ్ ఫాస్ట్ గా ఆ సమస్య నుంచి బయటపడతారా?
బయటపడవచ్చు. సో అది వచ్చి మన పూజలు ఎట్లనంటే కొన్ని వశీ మూలికలతో చేపించేది.
ఓకే.
అందుకే తొందరగా రిజల్ట్ వస్తుంది. మన టైమింగ్ కూడా ఇస్తాం కదా, ఆ టైం ప్రకారము ఆ నెగిటివ్ ఎఫెక్ట్ లోంచి బయటపడుతున్నారు అసలు వెంటనే. ఆ టైం అంటే టైం తప్పకుండా వాళ్ళకి సొల్యూషన్ దొరుకుతుంది.
రైట్.
సో మనం
ఎంతో మంది క్లయింట్స్, మీ క్లయింట్స్ ఈ నెగటివ్ మాకు బ్లాక్ మ్యాజిక్ జరిగింది, లేకపోతే మాకు ఈ సమస్య ఉండింది, మేడం దగ్గరికి వెళ్ళాక అది సాల్వ్ అయింది అని చాలా మంది చెప్పారు.
అవును. అవును.
సో వాళ్ళకి డెఫినెట్ గా amavasya టైమింగ్ గనక వస్తే గనక అటు మీరు రెమెడీస్ అక్కడ పూజ చేయించడం కానీ ఇక్కడ వీళ్ళు చేసుకోవటం రెండు ఉంటాయి కదండి.
అవును. అవును. అవును.
వీళ్ళ ఇంట్లో సింపుల్ పూజలు
వాళ్ళు ఎందుకంటే వాళ్ళు కొన్ని మెటీరియల్ పంపిస్తారు. అది చేసిన తర్వాత వాళ్ళ బాడీలోంచి ఆ నెగటివిటీ వెళ్ళేది వాళ్ళకే తెలుస్తుంది.
ఫీల్ అవుతారు. అది క్లయింట్స్ కూడా చాలా మంది చెప్పారు.
తెలుసు. చెప్పారు, విన్నారు కదా మీరు. అసలు నేను అది వెళ్ళేటప్పుడు కొంతమందికి బాడీ పెయిన్స్ ఉంటది, కొంతమంది ఫీవర్ వస్తది, కొంతమందికి వెళ్తున్నప్పుడే తెలుస్తుంది.
ఓ, ఒక్కసారి దాని ప్రతాపం ఒకసారి చూపించేసి వెళ్తుంది.
ఒకసారి చూపిస్తది. ఎందుకంటే అది ఎప్పుడు వాళ్ళ బాడీలో ఎంటర్ అయినప్పుడు కూడా అలానే సమస్య వచ్చి ఉంటది.
ఓకే, తెలీదు, జనరల్ ఫీవర్ ఏదో అనుకుంటారు.
వాళ్ళకి అప్పట్లో తెలియదు. అంటే అవును. కొంతమందిలో ఏమనుకుంటారు, 1 వీక్ ఏదో ఫీవర్ వచ్చింది కదా అని.
యా యా
కానీ అప్పట్లోంచి అది బాడీలో ఉండిపోతుంది.
బాబా
ఇప్పుడు ఒకరికి మైగ్రేన్ ప్రాబ్లమ్ అంటారు. వాళ్ళకి ఏంటంటే లగ్నంలోనో లేకపోతే గురువు సంబంధించిన రాశి అంటే మీనం కానీ ధను రాశిలో కానీ మాంది గ్రహం ఉంటే వాళ్ళకి అప్పుడు ఏమైతుందో ఆ నెగిటివిటీ ఉంది అని అర్థమైపోతుంది.
బాబా
సో బ్లాక్ మ్యాజిక్ ఉందా లేదా అని జాతకం చూసి కనిపెట్టవచ్చు. ప్రశ్న చక్రంలో కూడా కనిపెట్టవచ్చు.
కనిపెట్టచ్చు.
అవును. నేను చెప్పేస్తాను వాళ్ళకి ఈ సమస్య ఉంది అనేసి.
రైట్.
బట్ దీని వల్లదా బాధపడుతున్నారని. అయితే దానికి కరెక్ట్ అయిన రెమెడీ ఉంటుంది మన దగ్గర. అందుకని చాలా సంవత్సరాలుగా బాధపడే వాళ్ళని కూడా సరి చేస్తున్నాం. మనం మాట్లాడాం కదా.
ఎగ్జాక్ట్లీ. మన ఎంతో మంది క్లయింట్స్ మీరు ఒక్కసారి తెలుసుకోవాలి ఏంటి క్లయింట్స్. ఒకవేళ కొత్త సబ్స్క్రైబర్స్ అయితే మీకు తెలియకపోతే మేడం ఏమేం చేస్తారు, ఎట్లా సమస్యల నుంచి బయటపడతారు అనేది ఒకవేళ తెలియకపోతే మన red tv భక్తిలోకి వెళ్ళి ప్లేలిస్ట్లోకి వెళ్ళి Tanushka గారి వీడియోస్ చూడండి. అందులో చాలా రివ్యూస్ ఉన్నాయి. ఒకసారి మీరు ఒకసారి చూస్తే కనుక మీకు ఒక ఐడియా వస్తుంది. ఈ నెగటివ్ ఎనర్జీ అనేది ఉంది, బ్లాక్ మ్యాజిక్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి కాబట్టి అది అనుభవించే వాడికి మాత్రమే తెలుస్తుంది.
అవును.
అండ్ రకరకాల ఇప్పటికే చాలా మంది దగ్గరికి వెళ్ళాము, లక్షలకి లక్షలు మేము ఖర్చు పెట్టాము, అయినా మాకేమీ రిజల్ట్ లేదు అనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఖర్చు పెట్టాం అంటారు. వాళ్ళు చెప్పారు చూడండి వాళ్ళు. తర్వాత ఫైనల్ ఎక్కడన్నా.
చెప్పారు అలా. ఇక వన్ లాస్ట్ ఛాన్స్ అనుకుంటే ఒక్కసారి ఇంకా మనం ట్రై చేయాలి అని అనుకుంటే నా మాటగా ఒక్కసారి Tanushka మేడంని మీరు కన్సల్ట్ చేయండి.
అవును.
ఆ సమస్య సాల్వ్ అవ్వడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే జెన్యున్గా కాల్ రివ్యూస్ అనేవి జెన్యున్గా జరుగుతున్నాయి. నా కళ్ళ ముందే కాల్స్ చేస్తూ ఉన్నారు, అప్పటికప్పుడు కాల్స్ చేస్తూ ఉన్నారు.
అవును.
సో డెఫినెట్గా ఒకసారి మీరు ట్రై చేయండి, సమస్య నుంచి బయటపడండి. రైట్, అయితే ఈ సమస్యలు ఇవి కాకుండా గురువారం amavasya వచ్చింది కాబట్టి ఇంట్లో మనం ఏమైనా పూజలు ఏమైనా చేసుకోవాలంటే ఏమైనా చెప్తారా?
అవునమ్మా. చేసుకోవచ్చు. ఇప్పుడు చాలా మందికి ఏంటంటే amavasya అంటేనే మనకొచ్చి తల్లిదండ్రులు సూర్యుడు, చంద్రుడు. ఇప్పుడు మనం వచ్చి వాళ్ళు శివుడు రూపంలోని మొక్కోవచ్చు, విష్ణుమూర్తి రూపంలోని మొక్కోవచ్చు ఇంట్లో. ఇప్పుడు విష్ణుమూర్తి ఫోటో ఉంటే విష్ణుమూర్తి ఫోటో పెట్టేసుకొని తర్వాత స్వామి వారికి ఏంటంటే మనం రెగ్యులర్గా పూజ ఎలా చేస్తామో అలానే చేసేసుకొని, స్వామి మాకు ఈ amavasya అంటేనే భయం వేస్తుంది, చాలా వరకు ఎక్కువ హెల్త్ ఇష్యూస్ ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది, ఇంట్లో గొడవలు అవుతూ ఉంటుంది, ఈ సమస్యలోంచి మేము బయటపడాలని చెప్పి దేవుడి దగ్గర సంకల్పం చేసుకుని నెక్స్ట్ ఏం చేయాలంటే ఇంట్లో ఆ రోజు కొంచెం ఎక్కువ దేవుడికి ఇప్పుడు గణపతి మంత్రం చదివిస్తాం, తర్వాత విష్ణుమూర్తి మంత్రం చదువుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇంట్లో ఏదైనా ఒక ధూపం వేయాలి. ధూపం అనేటప్పుడు ఏంటంటే ఆ నెగిటివిటీ వెళ్ళడానికి గురించి ఇప్పుడు కొన్ని మూలిక ధూపం వేయవచ్చు, సాంబ్రాణితో వేయవచ్చు.
వేయచ్చు, గుగ్గిలంతో కూడా వేసుకోవచ్చు.
వేసేసి ఏం చేయాలంటే ఇంట్లో కొంచెం ఇంట్లో అంతా అన్ని ప్లేస్‌లో చూపించేవాళ్ళు తప్పకుండా. ఎందుకంటే రాత్రి సాయంత్రం 6 తర్వాత వేయాలి.
అది ఎప్పుడైనా రాత్రి వేయమంటారా, ఎప్పుడు వేయమంటారు?
అప్పుడు వేయాలి.
సూర్యాస్తమయం తర్వాత వేయమంటారు.
అప్పుడు మంచిగా ఉంటుంది. సో, అది amavasya రోజుల్లో చేయవచ్చు. తర్వాత అదే amavasya రోజు కల్లుప్పు ఉంటుంది చూడండి. అది ఇంట్లో మేజర్ మనం నార్త్, సౌత్, వెస్ట్ ఇప్పుడు 8 దిక్కులు ఉంటుంది అనుకోండి.
అవునండి, అవును.
జనరల్‌గా 4 దిక్కులు. కానీ మనకేందంటే అక్కడ అన్ని కార్నర్‌లో కొంచెం ఏందంటే కల్లుప్పు పెట్టేవాళ్ళు ఇంట్లో.
అంటే ఎట్లా అండి, ఏదైనా బౌల్లో పెట్టమంటారా ఎట్లా?
కొంచెం ఒక ప్రమిద ఉంటే ఇంట్లో కార్నర్‌లో అన్ని ప్లేస్‌లో పెట్టేసి, అదేందంటే మన amavasya రోజుల్లో పెట్టి, తర్వాత ఎప్పుడైనా ఇంట్లో వచ్చి మనం అసలు ఇంట్లో మాప్ చేస్తాం కదా!
ప్రమిదలు.
క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, లేకపోతే పాడేయచ్చా?
లేకపోతే వాటర్‌లో తీసుకెళ్ళి ఎక్కడైనా కలిపేవాళ్ళు అంతే.
అదే వాటర్లో వేసేసి.
అంతే తీసుకెళ్ళి కలిపేవాళ్ళు. ఎందుకంటే అది ఇంట్లోనే కూడా క్లీన్ చేసుకోవడానికి మనకి ఇంటి మంచిగా ఉంటుంది. ఆ వైబ్రేషన్ అంతే, భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
అది అక్కడ కార్నర్‌లో ఎందుకు పెట్టామంటే మనకు ఆ amavasya టైమింగ్‌లో ఇంట్లో ఏ దుష్ట శక్తి ఇప్పుడు అష్టదిక్కు ఉంటది కదా!
అవును అవును.
దానివల్ల పెట్టాలనేది. సో, అప్పుడు 8 దిక్కులో పెట్టిన తర్వాత దాన్ని ఇంట్లోనే వాడుకోవచ్చు. లేకపోతే వాటర్‌లో తీసుకెళ్ళి కలిపేయవచ్చాము. సో, అయితే ఆ ఉప్పు అనేటప్పుడు ఒక వైబ్రేషన్ మనకు మంచి చేస్తాయి. పాజిటివ్ వైబ్రేషన్ ఉప్పు ఎప్పుడు కానీ. సో, దానివల్ల అవి తప్పకుండా అది చేయవచ్చు. అమావాస్యలో భయపడేవాళ్ళు ఒకవేళ బాలేదు ఇంట్లో అటని. ఇంకా amavasya రోజు అంటే అది కూడా ఏంటంటే చీకటి వేళల్లో పెట్టాలి.
amavasya రోజు రాత్రి పెట్టమంటారా? అది కూడా.
ఎప్పుడు కానీ amavasya అంటేనే చీకటి ఆ 6 తర్వాతనే అట్లా పెట్టింది మంచిది.
ఎగ్జాక్ట్లీ.
సో, ఇది చేసుకోవాలి. నెక్స్ట్ ఒక 2 డేస్ తర్వాత లేదు నెక్స్ట్ డే కూడా తీసేయవచ్చు.
రైట్.
తీసి ఇట్లా మనం ఎక్కడ దగ్గర ఎవరికైనా సముద్రం ఉంటే వెళ్ళొచ్చు. ఎక్కడ సముద్రం లేని వాళ్ళు బావిలో తీసుకెళ్ళేయచ్చు.
లేని వాళ్ళు ఏదైనా వాటర్లో. ఓకే.
లేకపోతే రన్నింగ్ వాటర్ నదులు ఉంటాయి కదా! అక్కడ తీసుకెళ్ళేయచ్చు.
అది కూడా లేదు అంటే ఎప్పుడు ఏం చేయమంటారు?
అప్పుడు అందుకదా ఒక బౌల్‌లో దాన్ని బాగా వేసి మిక్స్ చేసేసి ఇంట్లో కూడా మనం ఎప్పుడైనా ఇంట్లో క్లీన్ శుభ్రంగా పెట్టుకోవడానికి కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
అది తప్పేం లేదు.
రైట్. ఇలా డెఫినెట్ గా చేసుకుని ఈ అమావాస్యని పవర్ఫుల్ గా వస్తుంది magha amavasya అంటే డెఫినెట్ గా ఇది చేసుకుని నెగటివిటీ నుంచి బయటపడితే మళ్ళీ పాజిటివ్ గా పాల్గొన మాసానికి welcome చెప్పుకోవచ్చు.
సో, అది మంచిగా ఉంటది. అవును. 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 తప్పకుండా.
రైట్ మేడం, చాలా చక్కగా వివరించారు, కృతజ్ఞతలండి.
ఓకే.
నమస్తే.
నమస్తే.